అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ నేను చూపించబోయే స్పెషల్ రెసిపీ మోజరెల్లా చీజ్. ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. నేను చెప్పిన కొన్ని టిప్స్ అన్ని మీరు ఫాలో అవుతూ ఇలా మోజరెల్లా చీజ్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సేమ్ మనకి బయటకు ఉన్నట్టుగానే సాగుతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని టిప్స్ అన్ని ఫాలో అవుతూ మీరు ఇలా మోజరెల్లా చీజ్ని ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇంకా ఇలా చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది, మనం బయట కొనే పని కూడా ఉండదు. దీనికోసం ముందుగా నేను 4 టేబుల్ స్పూన్ల వెనిగర్ని తీసుకుంటున్నాను. దీనిలో కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. వెనిగర్ లేకపోతే నిమ్మరసం అయినా తీసుకోవచ్చు. నేను 2 లీటర్లకి 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల వరకు వెనిగర్ని తీసుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని 2 లీటర్ల పచ్చి పాలను తీసుకుంటున్నాను. 1 లీటర్ అయితే చాలా తక్కువ వస్తుంది, అందుకే నేను 2 లీటర్ల పాలతో చేస్తున్నాను. పాలను గోరువెచ్చగా వేడి చేసుకోవాలి, మరీ ఎక్కువ వేడెక్కకూడదు, గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇలా గోరువెచ్చగా ఉండగానే స్టవ్ పైన ఉండగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వెనిగర్ని వేసేసుకోవాలి. వెనిగర్ లేకపోతే నిమ్మరసమైన వాటర్లో కలుపుకుని ఈ విధంగా యాడ్ చేసేసుకోవచ్చు. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఇలా గరిటతో కలుపుకుంటే ఇలా చీజ్ అన్నది సెపరేట్ అయిపోతుంది. ఇన్ కేస్ ఒకవేళ అవ్వకపోతే మళ్ళీ మీరు ఇంకొక 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్లో యాడ్ చేసుకుని వేసుకుంటే ఈజీగా సెపరేట్ అయిపోతుందండి. ఇక్కడ నేను 2 లీటర్ల పాలకి 4 టేబుల్ స్పూన్ల వరకు తీసుకున్నాను. అది కూడా నేను ఈ రెసిపీకి ఆవు పాలను తీసుకున్నాను. ఆవు పాలతో చేసుకుంటే కొంచెం చీజ్ సాఫ్ట్గా వస్తుంది. గేదె పాలనైనా తీసుకోవచ్చు, అది కూడా పచ్చి పాలను తీసుకోవాలి. ప్యాకెట్ మిల్క్ అయితే సరిగ్గా రావండి. ఇలాగ సెపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత దీన్ని 2-3 నిమిషాలు మూత పెట్టుకుని పక్కన పెట్టుకుంటే మొత్తం అంతా చీజ్ సెపరేట్ అయిపోతుంది. ఇలా సెపరేట్ అయిన చీజ్ని ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. మీరు నిమ్మరసం వేసుకునేటట్టయితే 2 లీటర్స్ మిల్క్కి 3 to 4 lemons పడుతుందండి. నిమ్మరసం కంటే కూడా ఇలా వెనిగర్ వేసుకుంటే చాలా ఈజీగా వస్తుంది. వెనిగర్ లేకపోతే మాత్రం నిమ్మరసం వేసుకోండి. మీరు నిమ్మరసం వేసుకున్న వెనిగర్ వేసుకున్న మాత్రం పాలు మరీ వేడెక్కకుండా గోరువెచ్చగా ఉండగానే యాడ్ చేసుకోవాలి. చీజ్ని ఇలా స్ట్రైనర్లోకి తీసుకున్న తర్వాత ఈ వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్లో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకోవాలి. 1 లీటర్కి అయితే 1 టీ స్పూన్ సరిపోతుంది. ఇక్కడ నేను 2 లీటర్స్ తీసుకున్నాను కాబట్టి 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఈ చీజ్ని ఒక 4-5 సార్లైనా ఈ సాల్ట్ వాటర్లో ముంచి మళ్ళీ పైకి తీస్తూ పిండుతూ ఉండాలి. అప్పుడే మనకి కరెక్ట్గా చీజ్ అన్నది తయారవుతుంది. ఇలా 1 టైం వాటర్లో ముంచేసిన తర్వాత నేను ఒకసారి ఇలా బాగా పిండుతున్నాను. ఇలా బాగా ప్రెస్ చేస్తే వాటర్ అంతా కిందకు వచ్చేస్తుంది.
ఇలా గట్టిగా ప్రెస్ చేసిన తర్వాత మళ్ళీ చీజ్ని ఈ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇలా 4-5 సార్లు వరకు ఇలా ముంచుతూ తీస్తూ ఉంటేనే మనకి కరెక్ట్గా తయారవుతుంది. సాల్ట్ వాటర్లో వేసుకునేటప్పుడు ఒక 30 సెకండ్స్ అలా ముంచితే సరిపోతుందండి. మళ్ళీ చేత్తో ఈ విధంగా తీసుకుని గట్టిగా ఒకసారి పిండుకుంటూ ఉండాలి. మళ్ళీ వాటర్ అంతా కిందకి వచ్చేసి బాగా పిండుకున్న తర్వాత మళ్ళీ సాల్ట్ వాటర్లో వేసుకుంటూ ఉండాలి. ఇలా నేను 5 సార్లు వరకు చేస్తూ ఉన్నాను. ఈ ప్రాసెస్ అయితే చేస్తూ ఉండాలండి, అప్పుడే మీకు కరెక్ట్గా చీజ్ అన్నది తయారవుతుంది. ఇలా చేస్తే మనకి సేమ్ బయట కొన్న చీజ్ లాగే అనిపిస్తుంది. సేమ్ బయట కొన్నట్టుగానే సాగుతుంది కూడా. టేస్ట్ కూడా తేడా ఏముండదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే మనకి హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లలు కూడా ఇలా చీజ్తో చేసి ఇష్టంగా తింటూ ఉంటారు కదా. ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకుని వాళ్ళకి చీజ్తో పిజ్జా కానీ బ్రెడ్ పిజ్జా కానీ ఏదైనా మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చీజ్ మనకి రెడీగా ఉంటే బ్రెడ్ పిజ్జాని మనం 5 నిమిషాల్లోనే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు కదా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. విలేజ్లో ఉండే వాళ్ళకైతే చీజ్ అంత ఈజీగా దొరకదు కదండి, వాళ్ళైతే ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా హెల్తీగా కూడా మనం ఇంట్లో చేసుకుని పిల్లలకు పెడుతూ ఉంటే హెల్త్ కూడా చాలా మంచిదండి. 4-5 సార్లు నేను ఇలా వాటర్లో డిప్ చేసి గట్టిగా ప్రెస్ చేశాను. ఇలా చేస్తే చీజ్ రెడీ అయిపోయినట్టే. దీన్ని ఇప్పుడు చల్లటి నీళ్ళలో వేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కడిగేసుకుంటే దీని ఉన్న మిల్క్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా రెడీ చేసుకున్న చీజ్ని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని చాలా డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. దీంతో మనం చాలా రెసిపీస్ని కూడా చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇలా చేసిన వెంటనే మనం తురుముకుంటే సరిగ్గా రాదండి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మనం వాడుకోవాలి. దీన్ని గట్టిగా ఒకసారి వాటర్ అంతా గట్టిగా ప్రెస్ చేసేసుకున్న తర్వాత ఒక కవర్లో ఈ విధంగా కవర్ చేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇది గట్టిగా అయిన తర్వాత మళ్ళీ మనం ఏ రెసిపీ చేసుకోవాలన్నా మనం తురుముకొని పెట్టుకోవచ్చండి. చూసారు కదా, ఈజీగా చీజ్ అనేది రెడీ అయిపోయింది. ఇది చల్లగా ఉండగానే తురుముకుంటే మనకు బాగా వస్తుంది. తర్వాత దీంతో నేను ఒక బ్రెడ్ పిజ్జాను కూడా రెడీ చేస్తున్నాను. ఇంట్లో చేసుకున్న చీజ్ని మనం ఈజీగా ఇలా సాగేటట్టుగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి. సేమ్ మనకి బయట కొన్నట్టుగానే సాగుతుంది. చూసారు కదా, సేమ్ బయట తీసుకున్న చీజ్ లాగే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇలా చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ఇంట్లో ఈజీగా చీజ్ని రెడీ చేయండి. Thanks for watching.